పిత పుత్ర పవిత్రాత్మ నామమున
ఆమేన్.
పీఠమునకు ముందు వేడుకొని జపము. నా రక్షకుడా, యూదులు మిమ్ము హత్య చేయుటకు తీసుకుని పోయినప్పుడు నా మీద గల ప్రేమ వలన మీరు నడచితిరి. నేడు మీతో పయనించి మీ పాటులను స్మరణ చేసుకొని మా జీవితములను చక్కపరుచుకునటానికి మీ చెంతకు వచ్చిన మమ్ము అనుగ్రహించండి. మా పాప జీవితము ద్వారా మిమ్ము ఎడబాసిపోయినందుకు మేము దుఃఖించుతున్నాము. మమ్ము మీ అనుగ్రహముతో నింపండి. ప్రభు, పవిత్ర జీవితము ద్వారా మీ కరుణను నిరంతరము అనుభవించే భాగ్యమును మాకు ప్రసాదించండి. ఓ కరుణామయ, మీ తల్లి అయిన మరియమాత ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
యేసునాథుడు మీలోను వాసించండి ప్రేమ మీరా.
ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
ఏలయనగా మీ తిరునామము చేత ఈ లోకమును రక్షించితిరి.
యేసు ప్రభు రాతి స్తంభమున దెబ్బలు పొంది ఆయన శిరస్సుపై ముళ్ళ కిరీటమును మోపి ప్రభువును అవమానపరచిన పిదప సిలువ మీద మరణము పొందుటకు పిలాతునిచే అన్యాయముగా తీర్పు విధింపబడుటను గురించి ధ్యానించుదుముగాక. నా రక్షకుడైన జేషువా, మీకు మరణ దండను విధించిన వాడు పిలాతుడు కాడు. నా పాపముల భారమే మిమ్ము అట్టి తీర్పునకు గురి చేసెను. ఈ దుఃఖకరమైన సిలువ మార్గం యొక్క ఫలములను చూచి నిత్య జీవమునకు పోవు మార్గములో నా ఆత్మకు తోడుగా నుండండి. సకల వస్తువుల కంటే మేము అధికముగా ప్రేమించుచున్నాను. మీకు నా పాపముల చేత ద్రోహము చేసినందుకు నిండు మనసుతో దుఃఖించుచున్నాను.
ఆమేన్.
పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవరవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
మా మీద దయగా నుండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.
రెండవ స్థలము యేసు ప్రభు స్లీవను మోయుట. యేసుక్రీస్తువా మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలైనగా మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి.
యేసు ప్రభువు తన భుజము మీద స్లీవను మోసుకొని పోవు సమయమున మనలను తలంచి తాను పొందబోవు పాటులను మరణమును మన కొరకు పితైన సర్వేశ్వరునికి సమర్పించిరి. ఆయన మన పాపముల భారమునంతా స్లీవ రూపములో తనపై వేసుకొని మోయుటను గురించి ధ్యానించుదుముగాక. నా రక్షకుడైన యేసువా, మరణ కాలము వరకు మీరు నాకు విధించి ఉండెడు దురితములను చేకొని నా పాపముల కొరకు ఉత్తరింపుగా మీకు అప్పగించుచున్నాను. స్లీవను మోసుకొని పోవుటలో మీరు అనుభవించిన పాటుల ఫలములను చూసి నేను నిండు ఓర్పుతోనూ పూర్ణ పరిత్యాగముతోనూ నా స్లీవను మోసుకు మోయుటకు నాకు కావలసిన శక్తిని దయచేయమని మేము ప్రార్థించుచున్నాను. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి.
మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్. దేవవర ప్రసాదము చేత నుండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ
మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగును గాక.
ఆదిలో
కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక. మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద
ప్రేమ
యేసు ప్రభువు మొదటిసారి శిలువ క్రింద పడుట. యేసు క్రీస్తువా మేము ఆరాధించి మీకు స్తోత్రం చేస్తున్నాము.
ఏలైనగా మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి.
యేసు ప్రభువు రాతి స్తంభమున పొందిన దెబ్బల వలన వారి దేహమంతయు గాయపరపబడెను. వారి దేహం నుండి రక్తము ధారాళముగా కారిపోయినందున నడచుటకు శక్తి లేనంత బలహీనత ఏర్పడెను. అయినను వారి భుజములపై భారమైన శిలువ మ్రాను మోపబడెను. ఆ స్థితిలో ఆ భారమునకు తాళలేక వారు క్రింద పడిపోవటం గురించి ధ్యానించముగాక.
నా రక్షకుడైన యేసువా, మిమ్ము ఇంత బాధ పెట్టినది శివభారం కాదు, నా పాపముల భారమే. ఈ మొదటిసారి పడుట యొక్క ఫలమును చూచి నేను పాపములో పడకుండా నన్ను కాపాడండి. ఎల్లప్పుడూ నేను మిమ్ము ప్రేమించే అనుగ్రహము ఫలించండి. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక.
మీ చిత్తము
పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నా నాటికి కావలసిన మా అన్నము మాకు నేర్చువండి. మా యొక్క అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్ర ఆత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
యేసు ప్రభువు తన దివ్యమాతకు ఎదురుపడుట. యేసుక్రీస్తువా మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలైనగా మీ తిరుసిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
యేసు ప్రభువు తన మాతకు ఎదురుపడినప్పుడు ఆ కుమారుడును తల్లియు అనుభవించిన దుఃఖమును గూర్చి ధ్యానించుదముగాక. నా రక్షకుడవైన యేసువా, ఈ దర్శనమునందు మీరును మీ తల్లియు అనుభవించిన వ్యాకులమును చూచి మీ పరిశుద్ధ మీ పరిశుద్ధ మాత మీద నాకు నిజమైన భక్తిని ప్రేమను పుట్టింప కరుణించండి. వ్యాకుల సముద్రములో మునిగి ఉండెడి నా రాజ్ఞి మీ దివ్య కుమారుని పాటను నేను నిరంతరము భక్తితో స్మరించినట్లు నా కొరకు మనవి చేయండి. నా పాపములను విసర్జించి కలకాలము మీతో మోక్షరాజ్యములో మీ దివ్య కుమారుని దర్శించు భాగ్యమును నాకు అనుగ్రహించండి.
ఆమేన్.
పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందును నెరవేరును గాక.
నా నాటికి కావలసిన మా అన్నము మాకు నేర్చుకోండి. మా యొక్క అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
యేసు ప్రభు స్లీవను మోయుటకు సిరేనియా సీమోనుడు సాయపడుట. యేసు క్రీస్తువా మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలైనగా మీ తిరుస్లివ చేత ఈ లోకమును రక్షించితిరి.
ఒక్కొక్క అడుగునకు యేసు ప్రభువు జీవమును విడిచెడి వాని వలె ఉండుటను ఆ దుష్ట యూదులు చూసి ఆయనను స్లీవలో కొట్టి అవమానముగా చంపవలెనని తలంచి, ఆయన త్రోవలోనే మృతి చెందుదురని తలంచి, ఆయన వెనుక స్లీవను మోయుటకు సిరేనియా సీమోనును బలవంతము చేయుటను ధ్యానించుదుముగాక. నా రక్షకుడు అయిన యేసువా, నేను నా స్లీవను పోద్రోయక దానిని ప్రేమతో చేకొని ఆలింగనము చేయుచున్నాను. ముఖ్యముగా మీరు నాకు నియమించిన మరణమును, మరణ సంకటమును చేకొని మీ మరణముతో ఒకటిగా చేర్చి మీకు అప్పగించుచున్నాను. ప్రభు, నేను మీ నిమిత్తము మృతి పొంద ఆశించుచున్నాను.
ఆమేన్.
ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరును గాక.
నా నాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్మ శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారెగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
వెరోనికమ్మ యేసు ప్రభుని ముఖమున తుడుచుట. యేసుక్రీస్తు మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
ఏలైనగా మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి.
యేసు ప్రభు పొందిన శ్రమల శ్రమలను చెమట చేత కాంతిహీనమైన వారి తిరుముఖము వెరోనికమ్మ చూచి ఒక వస్త్రమును వారి చేతికి ఇవ్వగా వారు ఆ వస్త్రముతో తమ ముఖమును తుడుచుకున్న మాత్రమున వారి ముఖపోలిక ఆ వస్త్రం మీద ముద్రింపబడిన గురించి ధ్యానించదము గాక. నా రక్షకుడైన యేసువా, ముందుగా మీ తిరుముఖము మికిలి అందముగా ఉండెను, కానీ ఇప్పుడు గాయముల చేతను రక్తం చేతను మారుపడి విరూపముగా నున్నది. జ్ఞానస్నానంలో నేను మీ ఇష్టప్రసాదం పొందినప్పుడు నా ఆత్మయం మికిలి అందముగా ఉండెను. ఆయనను పాపముల చేత దానిని చెడగొట్టుకొంటిని. మీరు మాత్రమే దానిని తిరుగా సౌందర్యవంతము చేయ శక్తులై ఉన్నారు. మీ తిరుపాటలను చూచి దానిని చక్కపరచండి.
ఆమేన్.
పరలోకమందుండెడు మా యొక్క తండ్రి,
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నా నాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక. మా మీద దయగా ఉండండి స్వామి.
ఏడవ స్థలము. యేసు ప్రభు రెండవసారి స్లేవ క్రింద పడుట. యేసు క్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
ఏలయనగా మీ తిరుస్లివ చేత ఈ లోకమును రక్షించితిరే.
యేసు ప్రభు రెండవసారి స్లేవ క్రింద బోర్ల పడగా వారి తిరుశిరసునందున అవయవములందును గల గాయములలో మరలా నొప్పి కలగగా పొందిన బాధను గురించి ధ్యానించదము గాక. నా రక్షకుడైన జేసువా, మీరు నాకు ఎన్నో మార్లు మన్నింపు దయచేసినను నేను మరలా పాపములో పడి మీకు ద్రోహం చేసితిని. నా యేసువా, ఇక నుండి నా మరణ పర్యాంతము మీ సేవలో స్థిరముగా నుండుటకును కావలసిన శక్తిని ఈ రెండవ పాటను చూచి నాకు దయచేయండి. నాకు వచ్చేటి సకల శోధన నుండి సదా నేను మీ శరణు తెచ్చుటకు మీ అనుగ్రహము నాకు దయచేయండి.
ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నా నాటికి కావలసిన మా అన్నము మాకు నేటివ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్మ శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్మ రక్షించండి. ఆమేన్.
దేవవర ప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా
స్థలము.
యేసు ప్రభు పుణ్యస్త్రీలకు ఊరట చెప్పుట. యేసు క్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
ఏలయనగా మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి.
యేసు ప్రభు నడిచిపోవు మార్గమున వారి దేహములో నుండి రక్తము ప్రవాహముగా పారిపోవుట పారిపోవునప్పుడు కొందరు స్త్రీలు వారిని చూచి ఇంత పరితాపము స్థితి యందు చూచి కనికరపడి ఏడ్చిరి. ప్రభు వారిల ఏడుపును చూచి ఊరట చెప్పి వారలతో, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవక మీ నిమిత్తము మీ బిడ్డల నిమిత్తము ఏడవండి అని మందలించుటను గురించి ధ్యానించుదుముగాక. నా రక్షకుడైన యేసువా, నేను చేసిన పాపములకు మన్నింపు దయచేసి నాకు ఊరటను పాలించండి. మీకు విరుద్ధముగా నేను చేసిన పాపముల నిమిత్తము మనస్తాపపడుచున్నాను. నరక వేదనల వల భయము వలన నాకు కలుగు దుఃఖము కన్నా మీ ఎడల నాకు గల ప్రేమ వలన అధికముగా దుఃఖము కలుగుతున్నది.
ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నా నాటికి కావలసిన మా అన్నము మాకు నేర్చువండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్మ శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్మ రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రభు మూడవసారి సిలువ కింద బోర్ల పడుట. యేసుక్రీస్తు మిమ్మల్ని ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
ఏలయనగా మీ తిరుసిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
ప్రభువు గాయపరచబడినారు. ఆ గాయముల వల్ల వారు బలహీనులైరి. కొలపాతకుల నిష్ఠూరము మితిమీరి ఉండెను. ప్రభువునకు కదులుటకే కష్టముగా ఉండెను. ఆయనను వారు త్వరగా నడవవలనని ఆయనను తొందర చేసిరి. అందుచే ప్రభు మూడవసారి సిలువ కింద బోర్లపడుటను గురించి ధ్యానించుదుముగాక. నా రక్షకుడైన యేసువా, మీ ప్రేమను తిరస్కరింపజేసిన నా దుర్గుణములను ఈ లోకాశలను జయించుటకు మీరు కపాలా కొండకు పోవునప్పుడు పొందిన బలహీనత యొక్క ఫలములను చూచి నాకు మీ వరప్రసాదములను దయచేయండి. నా సొంత బలము చేత నా పాపములను విడిచిపెట్టలేను. మీ సహాయమును నాకు అందించిన ఎడల ఇక ఏనాటికి నీ పాపములో పడను.
పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్మ శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్మ రక్షించండి. ఆమేన్.
దేవవర ప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమై ఉండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
మా మీద దయగా నుండండి స్వామి.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదా.
స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.
యేసు ప్రభు యొక్క వస్త్రములను యేసు క్రీస్తువా, మిమ్ము ఆరాధించి కొలపాతకులు బలవంతముగా ప్రభు వస్త్రములను వచ్చినప్పుడు వారి శరీరమునకు వస్త్రములు కట్టుకొని ఉండినను ఆ క్రూరులు వానిని మట్టితనముగా లాగిరి. వస్త్రములతో పాటు మాంసము కూడా ఊడి వచ్చుట వలన వారు పడిన కఠోర వేదనను తలంచి పరితపించుదుముగాక. నా రక్షకుడైన యేసువా, ఈ సమయం నందు మీరు మీ శరీరం అంతటా పడిన బాధను చూచి నేను శరీర సుఖములను వెతుకక ఉండుటకును విరక్తత్వమునకు విరుద్ధమైన పాపములను పట్టుకొనకుండుటకును నాకు సాయము చేయండి. మరియు ఈ ప్రపంచ వస్తువుల మీద నాకు గల ప్రేమనంతయు పెరికివేసి నీ మీద మాత్రమే ప్రేమనుంచుటకు నాకు అనుగ్రహం దయచేయండి.
ఆమేన్.
పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా ఉండండి.
పదకొండవ స్థలము. యేసు ప్రభువు సిలువ మీద కొట్టబడుట. యేసు క్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
సిలువ చేత ఈ లోకమును రక్షించుదురే.
యేసు ప్రభువును స్లీవ మీద పరుండబెట్టిన వెనుక తమ చేతులు చాచి మన రక్షణము కొరకు తమ నిత్య పితకు తన జీవమును బలిగా ఒప్పగించిరి. ఆ కిరాతకులు ఇనుప మొలల చేత వారిని స్లీవకు అంటగొట్టి ఆ స్లీవను నాటి అవమానకరముగా ఆ మ్రాను మీద వారిని మహావేదనతో చావు విడుచటం గురించి ధ్యానించుదుముగాక. నా రక్షకుడైన యేసువా, నా హృదయమును మీ తిరుపాదములకు అంటగట్టి అది ఇక ఎన్నటికీ మేము విడవకుండా ఉండుటకు నిరంతరము మీ పాదములను కాచుకొని ఉండినట్లును చేయండి. నాకన్నా మిమ్మల్ని అధికంగా ప్రేమించుచున్నాను. మీకు ద్రోహం చేసినందుకు నిండు మనసుతో దుఃఖించుచున్నాను.
ఆమేన్.
పరలోకముందున్నడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరును గాక.
పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును. నాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్మ శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్మల్ని రక్షించండి.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడినవారు. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఎప్పుడైనా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎప్పుడు సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక. మా దయగా ఉండండి స్వామి.
యేసు స్లీవం మీద మృతి పొందుట గురించి ధ్యానించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
మీ త్రిశూల చేత ఈ లోకమును రక్షించుదురే.
ప్రభు మూడు గంటల సేపు స్లీవ మీద మహా ఆవేదన పొంది వెనుక ఉపద్రవం వలన పీడింపబడి శరీర భారము కృంగి తల వంచి మరణించుట గురించి ధ్యానించుగాక.
సిలువపై
వేలాడు శ్రీయేసుడు
నరులకై విలపించు నజరేయుడు, ఆ దేవుడు చిందించిన రుధిరధారలు ఈ జగతిని విమోచించు జీవధారలు. సిలువపై వేలాడు శ్రీయేసుడు.
నిరపరాధి మౌనమోయి దీనుడాయెను, మాతృమూర్తి వేదనలై ఓదార్చెను.
మాతృమూర్తి వేదనలే ఓదార్చెను, అపవాది అహంకారమణచివేసెను, అపవాది అహంకారమణచివేసెను. పరవారికి పరదేశుకై ప్రార్థించెను, ప్రార్థించెను. సిలువపై వేలాడు
రక్షకుడైన యేసువా, నా మీ పాదములను కౌగిలించుకొని మృతి పొందుట నాకు మీ కృపను దయచేయండి. ఆమేన్. పరలోకమందు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
ఆనాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి.
ఆమేన్. దేవర ప్రసాదం
చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
మా మీద దయగా ఉండండి స్వామి.
పదమూడవ స్థలము. యేసు ప్రభువు స్లీవ నుండి దింపబడుట. యేసు క్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. యేసు జీవమును విడిచి వెనుక వారి శిష్యులను యోసేపు నికోదేములను వారిద్దరు యేసును స్లీవ నుండి దించి దుఃఖముతో నిండిన వారి తల్లి చేతులతో ఉండిరి. ఆమె అధిక వేదనతో ఆ దివ్య శరీరమును చేకొని కౌగలించుటను గురించి ధ్యానించదము గాక. నా రక్షకుడైన యేసువా, మీరు నా నిమిత్తము మృతి పొందుతుదిరి కనుక నేను మిమ్ము ప్రేమించుచూ జీవించెదను. మీరు మినహా నాకు కౌగలించి ఏమీయూ లేదు. మీ నిమిత్తము మృతి పొంద ఆశించుచున్నాను. వ్యాకులభరితమైన మాత, మీ ప్రియకుమారుని మీకు మీకు గల ప్రీతిని చూచి నన్ను మీ దాసునిగా చేకొని నా కొరకు ప్రార్థించండి.
ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. ఆనాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి. ఆమేన్. దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము.
ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారాగనే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లే ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
పద్నాలుగవ స్థలము యేసు ప్రభువుని శరీరమును సమాధిలో నుంచుట. యేసుక్రీస్తువా మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
ఏలయనగా మీ తిరుసిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
ప్రభువుల వారి శరీరమును భూస్థాపనము చేయుటకు శిష్యులు తీసుకుని పోవుచుండగా ఆయన తల్లియు శిష్యుల వెంబడి వెళ్ళి ఆ తిరు శరీరమును తానే సమాధిలో క్రమపరచెను. అటు వెనుక వారులు సమాధిని పెద్ద రాతితో మూసి ఇండ్లకు వెళ్ళిపోయిరి. నా రక్షకుడైన యేసువా, మీ మీద మోసి ఉండు రాతిని ముద్దు చేయుచున్నాను. మీరు మూడవ నాడు జీవితులై లేచితిరి కదా. ఈ ఉత్థానమును చూచి లోకాంత్యమున మేమందరము మీతో ఉత్థానమగుటకును మోక్షమునందు సదా మేము పొగడి ప్రేమించుటకును మాకందరికీ మీ అనుగ్రహమును పాలించండి ప్రభు. ఆమేన్. పరలోకమందునుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందును నెరవేరును గాక.
మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. ఆనాటికి కావలసిన మా అన్నము మాకు నేర్పువండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్మ శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్మ రక్షించండి. ఆమేన్. ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము.
ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు.